ఐకేపీ ఫ్యాక్స్లలో పనిచేసే హమాలీలు పల్లెలను నమ్ముకొని గత 30-40 సంవత్సరాలుగా వలసలు పోకుండా సొంత ఊరిని నమ్ముకొని పనిచేస్తున్న వారిని కాదని బీహార్, యూపీ కూలీలను కొంతమంది స్వార్థపరులు వారి స్వంత ప్రయోజనాల కోసం తీసుకొచ్చి ఇక్కడ కార్మికుల పొట్టలు కొడుతున్నారని ఏఐటీయూసీ రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అజ్ఞావేణు, కడార్ రాములు ఘాటుగా విమర్శించారు. సిరిసిల్లలో ఏఐటీయూసీ కార్యాలయంలో వారు మీడియాతో మాట్లాడుతూ కార్మికులు సరిపోని చోట ఇతర ప్రాంతాల వారిని పెట్టుకుంటే మాకేమీ అభ్యంతరం లేదు, కానీ తమ పొట్టలు కొట్టొద్దని హమాలీలు తెలపడం జరిగిందని, వీరికి హెల్త్ కార్డులు, ప్రమాద బీమా, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని, జిల్లా వ్యాప్తంగా ఒక రేటు ఇవ్వాలని, తాడు మామూలు ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. మీడియా సమావేశంలో బచ్చుపల్లి శంకర్ తదితరులు పాల్గొన్నారు.
సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల ఏఐటిసి భవన్లో ఈరోజు ప్రధానంగా చూస్తే గత ప్రభుత్వంలో ఎన్నో ధర్నాలు చేసి హమాలీ కార్మికుల ఒక సమస్యల మీద ప్రభుత్వానికి, కలెక్టర్ గారికి ఎన్నో లెటర్లు పెట్టడం జరిగింది. కానీ హమాలీ కార్మికుల సమస్యలు ఐకేపీ కేంద్రాలలో, సొసైటీ కొనుగోలు కేంద్రాలలో ఇవాళ వాళ్ళ కార్మికులకు ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయని చెప్పడం జరిగింది. కానీ గత ప్రభుత్వం పెడచెవిన పెట్టినటువంటి ఆలోచన చేసింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుతా ఉన్నాం, ప్రధానంగా హమాలీ కార్మికులకు ఇవాళ విధులలో ప్రమాదం జరిగినట్టుంటే ప్రమాద బీమా సౌకర్యం కూడా కల్పించాలి. అదేవిధంగా ఐకేపీ సొసైటీ కేంద్రాలలో ఇలా కొంతమంది బీహార్, యూపీ కూలీలను తెచ్చి అతి తక్కువ కూలీలను పనిచేయడం జరుగుతూ ఉందనేది కూడా చెప్పడం జరిగింది. వెంటనే వాళ్ళ పక్షాన స్థానికంగా ఉన్న కార్మికులకు ఉపాధి కలిగే విధంగా, అదేవిధంగా ప్రభుత్వ గుర్తింపు కార్డులు కూడా ఐకేపీ సొసైటీ కేంద్రాలలో ప్రభుత్వమే గుర్తించి వాళ్ళకి ఐడి కార్డులు ఇవ్వాలనేది కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా వాళ్ళకు చూస్తే హెల్త్ కార్డులు ఇలా దుబ్బలో ఆ డస్ట్ మంచిది కాదు, వడ్లు జోకంగా కానీ ప్రతి ఒక్క మన ధాన్యం తినే ధాన్యం జోకంగా వాళ్ళకు డస్ట్ అనేది బాగా అదొక ఇబ్బందికరమైన డస్ట్, దాంతో అనారోగ్యం పాలవుతున్న వాళ్ళకు హెల్త్ కార్డులు కూడా ఇవ్వాలనేది కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా వాళ్ళకు ఇలా చూస్తే ఎక్కడ చూసినా కూడా ఇలా వాళ్ళ ఒక పని చేసే చోట ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ వాళ్ళకు మంచినీటి సౌకర్యం కానీ ఐకేపీ సొసైటీ కేంద్రాలలో ఇలా తాడుమావులు అనేది కూడా గత కాలంలో ఇచ్చేది, ఆ తాడుమావులు కూడా బంద్ చేసి వాళ్ళకు ఒక ఇబ్బంది జరిగే విధంగా ఇవాళ కొన్ని చోట్ల వాళ్ళకు మనం సరైన రేటు ఇప్పుడు మనం స్థానికంగా ఉన్న కార్మికులు అడిగే వరకు బీహార్, యూపీ కూలీలను కూడా అతి తక్కువ కూలికి తీసుకొచ్చి చేపేయడం జరుగుతూ ఉంది. ఒక్కటే మేము కోరేది స్థానికంగా ఉన్న ఇవాళ ప్రభుత్వ అధికారులను కూడా స్థానికంగా ఉన్న కార్మికులకు కానీ ఇలా వలస కార్మికులకు సరిపోయిన చోట పెట్టుకోమని కూడా మేము గతంలో చెప్పడం జరిగింది. కానీ వాళ్ళనే ఎక్కువ మొగ్గు చూపి స్థానికంగా ఉన్న కార్మికుల ఉపాధి మీద దెబ్బ కొడుతున్నారు. అది వెంటనే సవరణ చేసి పూర్తి స్థాయిలో స్థానికంగా ఉన్న కార్మికులు సరిపోయిన చోట సరిపోని చోట ఆ వలస కార్మికులను పెట్టి కూడా వాళ్ళకు సరైన రేటు కూడా ఇవ్వాలని కూడా మేము ఏఐటీసీ జిల్లా సెక్రటరీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా ఏఐటీసీ ఆధ్వర్యంలో హమాలీ కార్మిక సమస్యల గురించి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఏఐటీసీ రాజన్న సిరిసిల్ల జిల్లా పక్షాన మేము ఐకేపీ కేంద్రాల్లో కానీ ప్యాక్స్ సొసైటీల్లో కానీ గత 35-40 సంవత్సరాలుగా పల్లెలను నమ్ముకొని వలసలు పోకుండా హమాలీ కార్మికులు వాళ్ళ సొంత గ్రామాల్లోనే వ్యవసాయ ఉత్పత్తులను వాటిని జోకడానికి కానీ లోడ్ చేయడానికి కానీ వాళ్ళు హమాలీ వృత్తిని జీవనాధారంగా చేసుకొని బతుకుతూ ఉన్నారు. వాళ్ళ కడుపు కొట్టడానికి ఈ రోజున బీహార్, యూపీ లాంటి ప్రాంతాల నుంచి కూలీలు వచ్చి ఆ కూలీలను స్థానికంగా ఉన్న కొంతమంది లీడర్లే వారిని ఇక్కడికి తీసుకువచ్చి వీళ్ళ కడుపు కొట్టే చర్యలు చేపడతా ఉన్నారు. అది మానవతా దృక్పథంతో మీరు వాటిని బంద్ చేసి ఎక్కడైతే స్థానిక కార్మికులు సరిపోకపోతారో అక్కడ వేరే ప్రాంతాల వారిని పెట్టుకుంటే అభ్యంతరం ఏం లేదు. కానీ ఈ స్థానిక కార్మికుల కూలీని దెబ్బతీసే విధంగా అతి తక్కువ కూలీకి వారితో పని చేయించుకుంటూ వీళ్ళ మీద దౌర్జన్యంగా జబర్దస్తిగా వీళ్ళతోని పనులు బంద్ చేయించి వాళ్ళకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉన్నారు. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రభుత్వ ఉన్నతాధికారులు కానీ దీన్ని పరిగణనలోకి తీసుకోవాలి. అలాగే హెల్త్ కార్డులు కానీ ప్రమాద బీమా సౌకర్యం కానీ వాళ్లకు కల్పిస్తూ ఎక్కడైతే నూతన కల్లాలు లేవో, కల్లాల ఏర్పాట్లు సరిగా లేవో వాటికి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ నిధులను సమీకరించి నూతన కల్లాల ఏర్పాటుకు పూనుకోవాలి. అలాగే గతంలో హమాలీలకు తాడుమామలా ఇచ్చేది గంటన్నర 2 గంటలు చేసే పనికి ఈ రోజున ఆ తాడుమామలా ఇవ్వకుండా వాళ్లకు వెట్టి చాకిరీ చేయించుకునే పరిస్థితులు ఏర్పడ్డాయి. దీని మీద కూడా అది జిల్లా యంత్రాంగం స్పందించాల్సిందిగా ఈ సందర్భంగా ఏఐటీసీ రాజన్న సిరిసిల్ల జిల్లా పక్షాన మేము కోరుతా ఉన్నాం.